తిరుపతి జిల్లా గూడూరు టవర్ క్లాక్ నందు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ పదిహేడవ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక మహాసభలో జనవరి రెండు వేల ఇరవై ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తేదీలలో వేదిక పిఆర్ డిగ్రీ కాలేజ్ ప్రాంగణం కాకినాడలో జరుగుతాయని ఉపాధ్యాయ సంఘం నాయకులు తెలియపరిచారు.
మహాసభ జయప్రదం చేద్దాం. మహాసభ జిందాబాద్ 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 జిందాబాద్.
రాష్ట్ర నాయకత్వం అందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జాతాను ఉద్దేశించి ఏ ఉద్దేశంతో మనం ఈ జాతర నిర్వహించుకుంటున్నామో స్వర్ణోత్సవ సంబరాల నేపథ్యంలో ఈరోజు ఈ ప్రచార జాత గూడూరు ప్రాంతానికి విచ్చేసిన సందర్భంగా ఈ జాతాను ఆహ్వానించడానికి, ఈ గూడూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించడానికి సహకరించినటువంటి గూడూరు అలాగే చిల్లకూరు మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ జాతా కార్యక్రమం తిరుపతి జిల్లాలో తిరుపతి నుండి ప్రారంభమయ్యి తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట, నాయుడుపేట, వాకాడు కోట మీదుగా ఈ గూడూరు చేరుకుంది. కాలాతీతమైనా కూడా గూడూరు మిత్రులందరూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఒక పండుగ వాతావరణంలో మనం ఈ జాతాను, ప్రచార జాతాను నిర్వహించుకుంటున్నాం. మన తిరుపతి జిల్లాకి ఇది చివరి మళ్ళీ. ఇది అయిన తర్వాత ఈ జాత నెల్లూరు జిల్లాకి మనం అప్పగించడం అనేది జరుగుతూ ఉంది. ఐదు ఆరు ఏడు ఎనిమిది జనవరి నెలలో జరిగేటువంటి రాష్ట్ర స్వర్ణోత్సవ సంబరాల మహాసభలను విజయవంతం చేసేటువంటి ఉద్దేశంతో ఈ జాతర నిర్వహిస్తున్నాం. ఇది మన టీచర్స్లో ఉత్తేజాన్ని కలిగించి పెద్ద సంఖ్యలో మనం కాకినాడకు బయలుదేరడానికి ఒక ప్రయోగంగా ఈ జాతర మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ జాతరలో మాతో పాటు వస్తున్నటువంటి రాష్ట్ర కార్యదర్శి ఎస్ఎస్ నాయుడు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల రెడ్డి గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు గంగ రామచంద్రయ్య గారు, కార్యవర్గ.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.